మార్గశిర శుద్ధ పూర్ణిమకు కోర్ల పూర్ణిమ అనేటువంటి పేరుంది. ఈ కోరలమ్మ అనేటువంటి ఆవిడ చిత్రగుప్తుని భార్య. ఈమెను ఇవాళ ఆరాధించడం ద్వారా మనం పాపాలు చేసి ఆనందపడేటువంటి మానసిక స్థితి నుంచి పుణ్యాలు చేసి ఆనందపడేటువంటి మానసిక స్థితికి మరల్చబడతాం. ఆ విధంగా నరకానికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఈ కోరలు అనేటువంటి దాన్ని పాత్రగా భావించి మార్గశిర శుద్ధ పూర్ణిమ నాటి చంద్రకాంతి నుంచి తేజస్సును స్వీకరించటంగా కూడా కొందరు భావిస్తారు.